ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క మన్యం బంద్కి ఆదివాసీ ప్రాంత ప్రజలందరూ కూడా రోడ్డు మీద రావడం జరిగింది. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జీవో నెంబర్ 3ని రద్దు చేయడం జరిగింది. దాన్ని ఈనాటి కూటమి రాష్ట్ర ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వము నేను జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు జనవరి 20, 2024 సంవత్సరాన మా అరకు గ్రామంలోనే వచ్చి చెప్పడం జరిగింది. కానీ నేటికి కూడాను ఇలా జీవో నెంబర్ 3ని పునరుద్ధరించలేదు, చట్టబద్ధత కల్పించలేదు. గిరిజనులకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఈవేళ జీవో నెంబర్ 3 బట్టి చూస్తే అయితే అనేక రకాల ఉద్యోగాల భర్తీలో కూడాను పూర్తి స్థాయిలో కూడాను గిరిజనులకు అన్యాయమే జరుగుతుంది. ఈవేళ జీవో నెంబర్ 3కి అనుగుణంగా ఈవేళ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్లో కూడాను సుమారుగా 400 పోస్టులు మాత్రమే మా యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాకు కేటాయించడం జరిగింది. దాన్ని చూస్తే 6% మాత్రమే గిరిజనులకు అందుతుంది. ఈ యొక్క 6%లో చూస్తే సుమారుగా 3 లక్షల జనాభా కలిగినటువంటి నియోజక వృద్ధి అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి. కనుక నిమ్మకు నీరెత్తినటువంటి ఉన్నటువంటి ఈ యొక్క తీసిన డిఎస్సిని మన ప్రజలకు కల్పించుకోవడం చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని అధికారులు పూర్తి స్థాయిలో చొరవ తీసుకొని మా ఏజెన్సీ ప్రాంతాన్ని పటిష్టంగా అమలు చేసే విధంగా బాధ్యతలు చేపట్టాలి. ఈవేళ జీవో నెంబర్ 3 ఉండబట్టే అనేక ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కూడా వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ చూస్తే ఆ జీవో నెంబర్ 3 లేకపోవడం వల్ల ఉద్యోగాల్లో భర్తీలో కూడా తీవ్రమైన అన్యాయాలు జరిగాయి. ఈవేళ మన యొక్క ఏజెన్సీ ప్రాంత ప్రజలు రోడ్డు మీద ఎక్కినా సరే కనీస ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి స్పందన కూడా లేకుండా పోయింది. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన, ఒకసారి ఆలోచన చేయాలి. ఈవేళ 1/70 చట్టము అమలు చేయకపోవడం వల్ల, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని పరిగణలో తీసుకోకపోవడం వల్ల, గిరిజన సలహా మండలిని ప్రకటించినప్పటికీ కూడాను కూటమి ప్రభుత్వము ఆ రోజు మాట్లాడి కూడా ఈ రోజు కూడాను దాన్ని అమలు చేయకుండా యథాస్థితిలో ఉంచడం చాలా దుర్మార్గమైన ఆలోచన. కనుక 1/70 చట్టానికి అనుగుణంగా స్పెషల్ డిఎస్సి గిరిజనులకు, ఆదివాసులకు రక్షణ కల్పించే ఈ యొక్క జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. లేని వెడల తీవ్రంగా ఆందోళనలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గిరిజనులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. గిరిజనులకు చాలీ చాలని జీతాలు కూడా ఉన్నాయి. ఈవేళ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలే ప్రభుత్వానికి అవసరం తప్ప ఈ యొక్క ఉద్యోగాలు అవసరం లేదేమో ప్రభుత్వానికి అని తెలియజేస్తున్నా. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎందుకు అమలు చేయలేకపోతుంది? కూటమి ప్రభుత్వ నాయకులు ఎందుకు దీనిపైన దృష్టి సారించట్లేదు? కనుక తక్షణమే కూటమి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పూర్తి బాధ్యత తీసుకొని ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి స్పెషల్ నోటిఫికేషన్ డిఎస్సి ఉందో తక్షణమే రద్దు చేసి గిరిజనులకు మాత్రమే స్పెషల్గా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి గిరిజనులకు, యువత, యువకులకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని సంపూర్ణ మద్దతు కూడా తెలియజేయడం జరుగుతుంది. జై ఆదివాసీ!